Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఒక 3 రోజుల క్రితం బిఎస్ఎన్ఎల్ అక్టోబర్ నుంచి డిసెంబర్ దాకా 3 నెలల కాలానికి తన ఆర్థిక ఫలితాలను ప్రకటించింది. గతంలో ఇట్లా ఆర్థిక ఫలితాలు ప్రతి 3 సంవత్సరాలు 3 నెలలకు ఒకసారి ఇవ్వటం అనేది బిఎస్ఎన్ఎల్ చేసేది కాదు. ఎందుకనంటే స్టాక్ ఎక్స్చేంజ్లో ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత మ్యాండేటరీగా మీ క్వార్టర్లీ ఫలితాలు స్టాక్ ఎక్స్చేంజ్కి ఇవ్వాల్సి ఉంటుంది. అందుకని మన ఈఆర్పిలో ఆటోమేటిక్గా అట్లా వచ్చేటట్టు ఒక ప్రోగ్రామ్ రన్ చేసి ఎప్పటికప్పుడు ప్రతి 3 నెలలకు ఒకసారి తన ఆర్థిక ఫలితాలను బిఎస్ఎన్ఎల్ ఇస్తుంది. ఈ క్వార్టర్లో చూస్తే అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల కాలానికి ఒకవేళ మనం చూస్తే, కేవలం ఈ 3 నెలల కాలానికి పరిమితమై ఆలోచిస్తే లాస్, బిఎస్ఎన్ఎల్ యొక్క నష్టం ఈ 3 నెలల్లో పెరిగింది. 1481 కోట్లు గత అంటే 2022 అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో వస్తే ఈ 3 నెలల్లో 2023 అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాటికి 1569 కోట్లు, 1569 crores loss పెరిగింది. ఎందుకు పెరిగింది అన్న రీజన్స్ కూడా ఆ పత్రికా ప్రకటనలో పుర్వర్ గారు, సిఎండి గారు చెప్పారు. శాలరీ ఖర్చు పెరగటం, book value of the asset percentage తగ్గించటం. అంటే బుక్ వాల్యూ తగ్గించటం అని అంటే సపోజు ఒక బిల్డింగ్ 1 కోటి రూపాయలు ఉందనుకోండి, నెక్స్ట్ ఇయర్ దాని బిల్డింగ్ విలువ కోటి రూపాయలు బుక్లో ఉన్నప్పుడు నెక్స్ట్ ఇయర్ కోటి రూపాయలు చూపించకుండా ఓ 5%, 10% అకార్డింగ్ టు రూల్స్ తగ్గించేసి 90 లక్షలుగానే చూపిస్తారు ఒకవేళ 10% అనుకుంటే. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకొక 9,000 తగ్గించి చూపిస్తుంటారు. అమార్టిజేషన్ అని అంటారు. దానివల్ల లైసెన్స్ ఫీ, స్పెక్ట్రమ్ ఫీ చెల్లింపులు, డిస్ప్యూటెడ్ బిల్లు, వివాదాస్పద బిల్లుల రద్దు చేయటం, పారు బకాయిలు అంటే మనకు ఇంకా వసూలు కావు అనుకుని రైట్ ఆఫ్ చేస్తుంటారు, బ్యాడ్ డెబ్ట్స్, కాంట్రాక్టర్లు వీళ్ళకి చెల్లించాల్సిన అమౌంట్లు పెరగటం, వీటి మూలంగా నష్టాలు పెరిగినాయి అని కారణాలు చూపించారు. అలాగే టోటల్ ఎక్స్పెన్సెస్, సంస్థ యొక్క ఖర్చు మొత్తం 6,631 కోట్లయితే ఇందులో ఉద్యోగస్తుల జీతాలకి 30% ఖర్చు పెడుతున్నాము. అంటే మొత్తం మనం పెట్టే ఖర్చులో 30% ఉద్యోగస్తుల జీతాలు అలవెన్సుల కోసం ఉంటుంది. అంటే ఈ క్వార్టర్లో 2,011 కోట్లు ఉద్యోగస్తుల ఖర్చుల కోసం తగ్గింది. అలాగే లీజ్డ్ సర్క్యూట్ల మీద వచ్చే ఆదాయాలు, జనరల్గా ఎక్కువ మనకు ఆదాయం ఈబీ లీజ్డ్ సర్క్యూట్ల మీదే ఉండేది. ఆ లీజ్డ్ సర్క్యూట్ల మీద ఉన్న ఆదాయం ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నాటికి 11.6% తగ్గి 4,541 కోట్లు కేవలం వచ్చింది. సరే, ఇప్పటిదాకా వచ్చిన రెవెన్యూ చూస్తే, అంటే ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు బిఎస్ఎన్ఎల్కి 12,915 కోట్లు వచ్చింది మొత్తం టోటల్. ఈ సంవత్సరం మన టార్గెట్ 21,000 కోట్ల ఆదాయం రావాలని. ఈ లెక్క ప్రకారం చూస్తే చివరి 3 నెలల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో దగ్గర దగ్గర 9,500 కోట్లు ఇంకా రావాల్సి ఉంటుంది. జనరల్గా చివరి క్వార్టర్లో యాన్యువల్ పేమెంట్స్ ఉంటాయి కాబట్టి పెరుగుతుంది. ఏ మేరకు పెరుగుతుంది అనేది మనం అబ్జర్వ్ చేయాలి. అట్లాగే ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు చూసుకుంటే, ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు లీజర్ సర్క్యూట్ల మీద 5,457 కోట్లు పోయిన సంవత్సరం వస్తే ఈ సంవత్సరం 4,521 కోట్లే, అంటే 11.6% తగ్గింది అని చెప్పి. తర్వాత 30 సర్కిళ్ళు మొత్తం ఉంటే రెవెన్యూ సర్కిల్స్ బిఎస్ఎన్ఎల్లో 12 సర్కిల్స్ రెవెన్యూ తగ్గిపోయింది. 12 సర్కిల్స్లో Gujarat, Karnataka, Punjab, Jammu Kashmir, north east, Telangana, Andaman Nicobar, UP west, Kerala. ఇందులో కీలకంగా ఆదాయంలో లాభాలలో కేరళ సర్కిల్ నెంబర్ 1గా ఉండేది. ఈ మధ్య దాదాపు ఒక 2 ఏళ్ల నుంచి కేరళ సర్కిల్లో కూడా రెవెన్యూ పడిపోవటం, బిఎస్ఎన్ఎల్ యొక్క గ్రాఫ్ తగ్గటం జరుగుతుంది. సిఎండి గారు ఏమన్నారంటే వార్ ఫుటింగ్ మీద యుద్ధ ప్రాతిపదికన నష్ట నివారణ చర్యలు, రెవెన్యూ తగ్గించడానికి జరిగే చర్యలు పంజాబు, కర్ణాటక, తెలంగాణ, గుజరాత్, అండమాన్ నికోబార్ అండ్ జమ్మూ కాశ్మీర్లలో ఈ 6 సర్కిళ్లలో ఇమ్మీడియట్గా రెవెన్యూ పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం అని చెప్పారు. అట్లాగే సెల్యులర్ రంగంలో మనకు తెలుసు, దాదాపు సంవత్సరం నుంచి 2 కోట్ల సబ్స్క్రైబర్లు సెల్యులర్ సెక్షన్లో మన నుంచి పోయారని.
6.5%. యాక్చువల్గా మనకు బిఎస్ఎన్ఎల్కి వచ్చే ఆదాయంలో సెల్యులార్ కనెక్షన్స్ మీద వచ్చే ఆదాయం 42% ఉండేది. అది ఇప్పుడు 6.5% తగ్గి ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు 5,252 కోట్లు దీంట్లో ఆదాయం వచ్చింది. ఈబీ ఎంటర్ప్రైజెస్ బిజినెస్లో దీంట్లో కూడా రెవెన్యూ తగ్గి 11% రెవెన్యూ తగ్గి 3,050 కోట్లు అయింది. అట్లయితే ఒకే ఒక్క సెక్టర్లో మన రెవెన్యూ పెరిగింది 14%, అది బ్రాడ్బ్యాండ్ సెక్టర్. బ్రాడ్బ్యాండ్ సెక్టర్లో 14% రెవెన్యూ పెరిగి 2,743 కోట్లు మొత్తం రెవెన్యూ వచ్చింది. ఈ రకంగా రెవెన్యూల పరంగా చూసుకుంటే కేరళ లాంటి సర్కిల్లో కూడా మనకు ఆదాయాలు తగ్గటం డేంజరస్ పరిణామంగా మనం అనుకోవాలి. బ్రాడ్బ్యాండ్ సెక్టర్లో రెవెన్యూ పెరగటం ఆనందించాలి. ఎందుకనంటే డేటా యూసేజ్ పెరుగుతుంది కాబట్టి డేటా యూసేజ్ వల్ల ఈ రెవెన్యూ పెరుగుతుంది. నెంబర్ ఆఫ్ కనెక్షన్స్ పోయినా డేటా కనెక్షన్స్ బ్రాడ్బ్యాండ్లు ఉంటుంది అనేది ఒక లెక్క. తర్వాత నష్టాలకి కారణాలలో ఉద్యోగస్తుల ఖర్చుని 30% ఉంది అని చూపించటం ఇది చాలా మంచి చర్య కాదు అని నేను అనుకుంటున్నా. ఎందుకనంటే ఉద్యోగస్తుల 50% ఉంది, 60% ఉంది, రెవెన్యూ ఖర్చు సగం పైన ఉద్యోగుల వస్తువులకే పోతుంది అని చెప్పే తగ్గించారు. తగ్గించినప్పుడు 25% దాదాపు ఉండేది రిటైర్మెంట్ టైంలో. ఈ 5 ఏళ్ల కాలంలో ఇంకొక 5% పెరిగింది. ఎప్పుడూ కూడా ఎక్స్పెన్సెస్ తగ్గించుకోవటం మీద దృష్టి ఎలా పెడతామో రెవెన్యూ పెంచుకోవటం మీద కూడా దృష్టి అలాగే పెట్టాలి. మనం రెవెన్యూ పెంచుకోవటం మీద దృష్టి పెట్టకుండా ఆ ఖర్చు పెరిగింది ఖర్చు పెరిగింది అనుకోవటం చాలా ఎప్పటికైనా ప్రమాదకరమే అనుకోవాలి. ఎంటర్ప్రైజెస్ బిజినెస్లో సరే సెల్యులార్ రంగంలో మనం తగ్గుతున్నామంటే నెంబర్ ఆఫ్ కనెక్షన్స్ పోతున్నాయి కాబట్టి రెవెన్యూ తగ్గుతుంది. ఎంటర్ప్రైజెస్ బిజినెస్లో కూడా రెవెన్యూ తగ్గడం నిజంగా డేంజరస్ థింగ్. ఇవి ఈ క్వార్టర్కి ఉన్న అంశాలు. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.